ఈ మధ్య సోషల్ మీడియాలో హీరోయిన్ samantha తెగ వైరల్ అవుతుందండి. రీసెంట్గా చక్కర్లు కొడుతున్నటువంటి samantha పైన ఒక వార్త అయితే హల్చల్ చేస్తూ ఉంది సోషల్ మీడియాలో. అదేంటంటే, ఒక ప్రముఖ రాజకీయ నాయకుడి కుమారుడు సమంతని ప్రేమించాడట. దానికి సంబంధించినటువంటి వార్తలన్నీ కూడా, దానికి సంబంధించినటువంటి ఆ కబుర్లన్నీ కూడా మన ఈ CINEMA KABURLU వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. samantha naga chaitanya కుటుంబంతో విడిపోవటం మంచిదా కాదా అనే దానిపైన కూడా మీ కామెంట్ని కింద తెలియచేయండి, ఓకేనా? samantha అయితే ప్రతిరోజు కూడా ఏదో ఒక విషయంలో ఏదో ఒక టాపిక్ పైన హల్చల్ అవుతూనే ఉంది సోషల్ మీడియాలో. అసలు samantha పైన ఈ రకంగా కాన్సన్ట్రేట్ సోషల్ మీడియాలోని వ్యక్తులు ఎందుకు చేస్తున్నారు అంటే అది ఎవరికీ అర్థం కాదు. మరి ఆమె క్రేజో మరేంటో తెలియదు. కానీ samantha naga chaitanya ప్రేమ వివాహం, ఆ తర్వాత విడిపోవటం అందరికీ తెలిసిందే. ఇప్పటికీ కూడా samantha naga chaitanya కలిసి ఉంటే బాగుండు అని అక్కినేని కుటుంబానికి సంబంధించినటువంటి, అక్కినేని కుటుంబం యొక్క ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా అనుకుంటారు ఈ జంట చాలా బాగుంటుంది కలిస్తే అని. కానీ అది జరుగుద్దా అంటే జరగని వ్యవహారం అనే చెప్పుకోవచ్చు. అయితే తాజాగా మనకి విజయ్ దేవరకొండ సినిమాలో ఖుషి సినిమాలో samantha గారు నటించారు. అయితే ఆ సినిమా అయితే డిజాస్టర్ కాకపోయినా యావరేజ్గా అయినా ఆడింది అంతే. ఆ తర్వాత సినిమాల్లోకి రాలేదు ఆమె ఎక్కడా కూడా. ఆ తర్వాత సినిమాలు ఏం లేదు. కాకపోతే ఆమె ఏది చేసినా సోషల్ మీడియాలో పోస్ట్ పెడుతూ ఉంటారు తప్ప సినిమాల్లో అయితే కనపడలా. అయితే ప్రస్తుతం బాలీవుడ్లో హనీ బన్నీ అనేటటువంటి వెబ్ సిరీస్లో నటిస్తున్నారు. దానిలో బాలీవుడ్ ప్రముఖ హీరో వరుణ్ ధావన్ అండి. ఈ వరుణ్ ధావన్ హీరోగా నటిస్తూ ఉన్నారు. అయితే samantha మ్యారేజ్ అయ్యి విడిపోయిన తర్వాత జుకాల్కర్ అనుకుంటా, ఆయన పేరు ఏంటంటే ప్రీతం జుకాల్కర్. ఈ ప్రీతం జుకాల్కర్ అనే వ్యక్తితోటి రిలేషన్షిప్లో ఉందని, వారిద్దరూ కూడా వివాహం చేసుకోబోతున్నారని వార్తలైతే హల్చల్ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఎప్పుడు నాగ చైతన్యతో విడిపోయిన తర్వాత అనమాట. ఆ ప్రీతం జుకాల్కర్ అనే వ్యక్తితోటి ఆ రిలేషన్షిప్లో తెగ తిరిగారని ఈ రకమైనటువంటి వార్తలు వచ్చాయి. కానీ దానిపైన samantha, ఈ ప్రీతం జుకాల్కర్ ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరూ కూడా స్పందించారు. స్పందించి మా మధ్య అలాంటి రిలేషన్షిప్ లేదు, మేము కేవలం స్నేహితులం మాత్రమే అని చెప్పడం జరిగింది. అయితే ఒకప్పుడు నాగ చైతన్య కన్నా ముందుగా హీరో సిద్ధార్థని samantha ప్రేమించిన సంగతి అందరికీ తెలిసిందే. హీరో సిద్ధార్థని samantha ప్రేమించింది. జబర్దస్త్ అనే సినిమాలో వీరిద్దరూ కూడా నటించారు. ఆ తర్వాత ఆ సమయంలోనే వీరిద్దరూ గుడిలో పూజలు చేపించుకుంటూ, గుడిలో హోమాలు చేపిస్తున్నా, పూజలు చేపిస్తున్నా దానికి సంబంధించినటువంటి ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయినాయి.
కానీ ఆ తర్వాత సిద్ధార్థతో వచ్చినటువంటి కొన్ని అభిప్రాయ భేదాల కారణంగా వారిద్దరూ విడిపోవటం, సిద్ధార్థకి సమంత బ్రేకప్ చెప్పటం, ఆ తర్వాత నాగ చైతన్యతో ప్రేమలో పడటం, ఇవన్నీ కూడా హడావుడిగా జరిగిపోయినాయి అండి. హడావుడిగా జరిగిపోయినాయి. పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత కొన్ని రోజులు ఆ కాపురం అయిపోయింది. ఆ తర్వాత విడిపోయారు. బట్ దీనికన్నా ముందుగా కూడా ఒక ప్రముఖ రాజకీయ నాయకుడి కుమారుడు సమంతని ఇష్టపడ్డాడట. ఇష్టపడి తను కూడా అంటే సమంత కూడా తనని ఇష్టపడాలంటూ వేధించేవాడట. ఆ టార్చర్ తట్టుకోలేక ఆ రాష్ట్రాన్ని సైతం వదిలి వచ్చేసింది అని చాలామంది చెప్తూ ఉన్నారు. ఆ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. కాగా అది వాస్తవం ఎంతో తెలియదు, కానీ ఆ ప్రముఖ రాజకీయ నాయకుడి కుమారుడు ఎవరు అనే విషయం మాత్రం ఎక్కడా బయట పెట్టట్లేదు. అది ఒక సమంతకి తెలియాలి, లేదా ఆ రాజకీయ నాయకుడి కుమారుడికే తెలియాలి వాళ్ళు ఎవరు అనేది. ప్రస్తుతం అయితే ఈ టాపిక్ అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది, హల్చల్ జరుగుతూ ఉంది. ఇవండి ఈరోజు CINEMA KABURLU. తిరిగి రేపటి కబుర్లతో మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. జై హింద్.